హలో అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ పులిని కరిచిన చీమ. ఒక అడవిలో పులి ఉంది. అది తిండి కోసం అడవిలో తిరగసాగింది. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చీమల పుట్ట మీద కాలు వేసింది. దాంతో కొన్ని చీమలు చనిపోయాయి. అది చూసి మిగతా చీమలకు బాధ కలిగింది. అందులో ఒక చీమకు బాగా కోపమొచ్చింది. నేను ఆ పులిని వదలను అని బయలుదేరింది. అప్పటికే పులి ఏదో జంతువులను చంపి తిని ఆకలి తీర్చుకొని ఒక చెట్టు కింద నిద్రపోయింది. చీమ వెంటనే దాని దగ్గరకు వెళ్ళి కాలు మీద గట్టిగా కొరికింది. దాంతో పులి వెంటనే ఓ కేక వేసింది. ఎవరో నన్ను కరిచారబ్బా అని తర్వాత చుట్టూ చూసింది. దానికి ఓ చీమ అడుగులు కనిపించాయి. వాటిని అనుసరిస్తూ చీమల పుట్ట వైపు బయలుదేరింది పులి. అయితే పులిని కరవటంతో చీమ నోటి నిండా రక్తమయ్యింది. ఆ నోటితోనే అది తన పుట్టవైపు కదిలింది. దారిలో కొన్ని ఏనుగు పిల్లలు మూతికి రక్తంతో ఉన్న చీమను చూసి భయపడి పారిపోయాయి. ఆ చీమ తన పుట్టలోకి దూరి మిగతా చీమలకు ఈ విషయం చెప్పింది. ఇంతలో పుట్ట బయట పులి గర్జించసాగింది. ఆలోచించగా ఆలోచించగా వాటికి ఒక ఉపాయం తట్టింది. పులిని కరిచిన చీమ నోటికి ఉన్న రక్తం చూసి భయంతో పారిపోయిన ఏనుగు పిల్లలు వాటికి గుర్తొచ్చాయి. పులిని భయపెట్టాలంటే అదే మార్గమని అన్ని చీమలు నోటికి ఎర్ర రంగు పులుముకొని పుట్టపైకి వచ్చాయి. వాటిని వాటి నోటికి అంటుకొని ఉన్న రంగును చూసి రక్తమనుకుని పులి భయపడిపోయింది. ఇంతలోనే ఆ పులికి మెలకువ వచ్చింది. బాబోయ్ బాబోయ్, ఇదంతా కల. పొద్దున చీమల పుట్ట మీద అడుగులేస్తే అవి కరిచాయి కదా, ఎందుకైనా మంచిది, ఇకపై అటుపై అటువైపు వెళ్ళకూడదు అనుకొని మళ్ళీ గాఢ నిద్రలోకి జారుకుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.